ఇప్పుడు మీరు గవర్నమెంట్‌ని ఏం కోరుకుంటున్నారు? మీకు ఎలాంటి న్యాయం కావాలని మీరు కోరుకుంటున్నారు?
న్యాయం అంటే మాకు జరగాల్సిన లాసెస్ జరిగిపోయింది. సో, ఏంటంటే ఫర్దర్‌గా ఇలాంటివి జరగకూడదు. మామూలుగా ఇప్పుడేంటంటే గోవా అనేది కంప్లీట్‌గా టూరిజం మీదే డిపెండ్ అయిన స్టేట్ అది. కంప్లీట్ టూరిజం లేకపోతే గోవా is nothing. Goa అనేది లేదింకా. నీకు దానికి జీడీపీ గాని, గిడిపి ఏముండదు. Main only tourists. So, మనకి ఏమి టూరిజం కానీ మన చిన్న చిన్న సెంటర్‌లోనే చిన్న చిన్న ఇక్కడ అక్కడ చిన్న చిన్న బీచెస్, పేరుపాలెం బీచెస్, వైజాగ్ బీచెస్ అక్కడే ఫుల్ టైట్ సెక్యూరిటీ పెట్టి అంతంత పోలీసుల్ని పెట్టి దేనికన్నా సరే మనకి రెస్క్యూ టీములు పెట్టి న్యూ ఇయర్ టైమ్‌లో రెస్క్యూ టీమ్‌లు ఇవన్నీ ఉండి ఇలా ఫోను చేయగానే అలా అంబులెన్స్ వచ్చేలాగా, ఫోను చేయగానే పోలీస్ వచ్చేలా ఇలాంటి సర్వీసు మన గవర్నమెంట్‌లో ఇలాంటి సర్వీస్ మనకి ఇచ్చే మన గవర్నమెంట్‌లో కంప్లీట్ టూరిస్ట్ మీద బేస్ అయిన గోవా గవర్నమెంటు అసలు ఏం చేస్తుందసల? ఇప్పుడు ఇప్పుడు మనకంటే ఎప్పుడో ఇలా అకేషనల్‌గా న్యూ ఇయర్ అప్పుడు ఇలాంటివి జరుగుతా ఉంటాయి. అక్కడ రెగ్యులర్‌గా ఎళ్ళే టూరిస్ట్ ప్లేస్ కదా గోవా అనేసి. రెగ్యులర్‌గా ఎళ్ళేది. బేస్ అయిందే టూరిజం మీద. అలాంటి మనకే ఇంత స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయంటే గోవాలో ఇంకెంత స్ట్రిక్ట్ రూల్స్ ఉండాలి. ఎంత రెస్పాన్స్ ఉండాలి. వితిన్ మినిట్స్, సెకండ్స్‌లో ఉండాలి రెస్పాన్స్. వీళ్ళు అంబులెన్స్‌కి ఫోను చేస్తే అంబులెన్స్ అవైలబుల్‌గా లేదు. పోలీసులు చేస్తే పోలీసు అవైలబుల్‌గా రాలేదంట. ఆ రక్తంతో ఆడిని మోసుకుంటూ బీచ్ నుంచి 5 మినిట్స్ పడతది మామూలుగా బీచ్ నుంచి ఇలా మనం నడుచుకుంటూ ఎళ్ళాలంటే. ఆడు హాఫ్ అన్ అవర్ పట్టిందంట ఆళ్ళకి. బీచ్ నుంచి బయటకి తీసుకురావడానికి హాఫ్ అన్ అవర్ పట్టింది. హాస్పిటల్‌కెళ్ళేసరికి హాఫ్ అన్ అవర్ ముందు తీసుకొచ్చుంటే బతికేవాడని చెప్పన్నారు. ఆ హాఫ్ అన్ అవర్ ఏ అంబులెన్స్ రెస్పాండ్ అయినా, ఎవడు రెస్పాండ్ అయినా సరే వాడక్కడ హాఫ్ అన్ అవర్‌లో అలా వచ్చి స్ట్రెచర్ మీద తీసుకెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్ తీసుకెళ్తే ఆడు బతికేవాడేమో. ఏమీ రెస్పాండ్ అవ్వకపోయి ఎవడు ఎటువంటి హెల్పు లేదు. లేకపోవడం వల్ల ఆడింకా అలా ఆ హాఫ్ అన్ అవరే ఆడి ప్రాణం పోయింది. హాఫ్ అన్ అవర్ వాడు నడిపించి, నడిపించి ఎవడు హెల్ప్ చేయకపోవడం వల్ల రోడ్డు మీదకి ఎక్కడికో వచ్చి క్యాబ్ తీసుకొని ఎళ్ళేసరికి క్యాబ్‌లో ప్రాణం పోయింది. So, immediate response rescue teams అయినా ఏదైనా సరే రెస్పాన్స్ సిస్టమే మారాలసల. మొత్తం కంప్లీట్ గోవా సిస్టమే మారాలి. మనం మన గవర్నమెంట్ సైడ్ నుంచి ఫైట్ చేయాలా? లేకపోతే వాళ్ళే వాళ్ళే ఇవన్నీ తెలుసుకొని టూరిస్టులు ఇంత బాధపడుతున్నారు, ఇంత ఇదవుతున్నారని చెప్పి వాళ్ళు తెలుసుకొని వాళ్ళు చేంజ్ చేయాలా? అనేది మొత్తం సిస్టమే గోవా గవర్నమెంట్ సిస్టమే మొత్తం మార్చాలి. ఇన్‌స్టంట్‌గా ఉండాలి ఏదైనా సరే. ఏం చేసినా సరే ఆ రియాక్షన్ అనేది, రెస్పాన్స్ అనేది ఇన్‌స్టంట్ రెస్పాన్స్ ఉంటే ఇలాంటి ప్రాణాలు ఇప్పుడు అరగంటలో అరగంటలో చనిపోయాడు కదా వీడు. ఆ ఇమ్మీడియేట్‌గా రెస్పాన్స్ అయ్యుండుంటే ఆడు బతికేవాడు కదా! బతికేవాడు. ఈరోజు మేము ఇంతలాగొచ్చి ఇంత బాధపడే అంత సిట్యుయేషన్ మాకు ఉండేది కాదు కదా! లైఫ్ లాంగ్ బాధపడాలి కదా! అక్కడ అరగంటే మాకు లైఫ్ లాంగ్ మేము బాధపడుతున్నాం మేము. జస్ట్ 30 నిమిషాలే అనుకుంటాం మనం. కానీ లైఫ్ లాంగ్ మాకు బాధ. చచ్చే వరకు ఇంకా వాడిని మర్చిపోలేం. ఏ న్యూ ఇయర్‌కి ఎప్పుడు న్యూ ఇయర్ వచ్చినా, ఏ పండగ వచ్చినా, ఏమొచ్చినా సరే ఇంక ఆడిని మర్చిపోలేం కదా మేము.